సేకరించిన విషయాలను, ముఖ్యమైన విషయాలు సోషల్ మీడియాలో నింపుతాం. ఇంకా అంబేద్కర్ వాణిని దేశమంతా వినబడజేయడమే ఇండియా ప్రజాబంధు పార్టీ ఏకసూత్ర కార్యక్రమం. అవి అన్ని ప్రాబ్లమ్స్ని సెట్ చేసేస్తుందని మా నమ్మకం.
ఓకే. అంటే సార్ ఇప్పటికే వాడవాడలలో, గల్లీ గల్లీలలో కూడా అంబేద్కర్ గారి యొక్క బొమ్మలు ఉన్నాయి.
అంబేద్కర్ బొమ్మలు ఉన్నాయి అంతే.
ఇంకా అంటే అంబేద్కర్ గారు అంటే ఖచ్చితంగా కొంతవరకు అయితే అవగాహన ఉంది కదా, ఇంకా ఈ అంబేద్కర్ గారిలో ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం అవగాహన ఉందండి? ఇప్పుడు అంబేద్కరైట్స్ ఎవరైనా ఒక మాల కుటుంబంలో ఉన్నటువంటి అంబేద్కరైటు మాదిగ కుటుంబంతో వియ్యమందుతారా? ఒక మాదిగ కులంలో పుట్టినటువంటి కమ్యూనిటీలో పుట్టినటువంటి అంబేద్కరైటు ఒక మాల కుటుంబంతో వియ్యమందుతారా? ఇది నా సవాల్.
ఓకే.
మాలలు మాదిగలే కలిసి పెళ్లిళ్ళు చేసుకొని ఏక కుటుంబం కావడానికి ఇష్టం లేకపోతే ఈ అంబేద్కర్ బొమ్మ పెట్టుకొని దండేసి ప్రయోజనం ఏముంది? ఇప్పుడు మాలలు మాదిగలు ఏకం కానప్పుడు బ్రాహ్మడు ఎట్లా కలుస్తాడు?
కలవడు, ఇంకా కలవడు.
అసలే కలవడు. ఇంకా రెడ్డి కమ్మ కాపు ఎట్లా కలుస్తారు? దేశం ఏక కుటుంబం ఎప్పుడవుతుంది? అంబేద్కర్ బొమ్మలున్నాయి అంతే వీళ్ళకి, అంబేద్కర్ భావాలు లేవు.
ఓకే.
ఆ భావాలు ఇప్పుడు యువతరానికి నూరిపోయడమే మేము టేకప్ చేసిన టాస్క్.
ఓకే. ఓకే. అంటే ఇంకొక రాబోయే ఒక 5 సంవత్సరాల్లో తప్పకుండా దేశవ్యాప్తంగా భావజాలంతో నింపబడుతుంది అని మనం ఆశించాలట.
ఖచ్చితంగా నా నమ్మకం,
ఓకే.
ప్రయత్నం తప్పకుండా, ప్రగాఢ విశ్వాసం ఉంది మాకు. తప్పకుండా we'll bring a change.
Okay. అంటే త్వరలో దీన్ని ఆరంభిస్తారా లేదా ఆల్రెడీ ఆరంభించి కొనసాగుతూనే ఉందంటారా?
ఆల్రెడీ ఆరంభించాము, ఇంకా ఉధృతం చేస్తాం.
ఉధృతం. ఓకే. అంటే ఏ ఏ విధంగా ఉధృతం అవుతుంది?
ఏం లేదు, ప్రతి గ్రామంలో ప్రతి పల్లె పల్లెలో కూడా వెలివాడలలో ఉన్నటువంటి ప్రముఖులను సంప్రదించి సమైక్యంగా భోజనాలు ఏర్పాటు చేయటము, వాళ్ళ క్లాసెస్ ఏర్పాటు చేయడం, బాబాసాహెబ్ను గూర్చి వాళ్ళకు చెప్పడం, బాబాసాహెబ్ యొక్క భావజాలం, వీలైతే బాబాసాహెబ్ యొక్క జీవిత చరిత్ర చిన్న ఫిలిం లాగా తీసి అంత వెలివాడల్లో చూపిస్తాం.
ఓకే. అంటే ఆల్రెడీ ఇప్పటికి కూడా కొంతమంది అంబేద్కర్ గారి యొక్క మూవీస్ని చూపిస్తున్నారు కదా నాటకాల రూపంలో.
అవును, అవన్నీ ఉధృతంగా మేము అవన్నీ వాళ్ళందరినీ కలుపుకుంటాం, అందరినీ కలుపుకుంటాం.
అంటే
ఇప్పుడు ఇలాంటి భావజాలం కలిగిన వాళ్ళందరినీ కలుపుకొని బలోపేతంగా బలమైన శక్తిగా రూపొందుతాం. మేము వేరే అనేం కాదు, మాకు వేరే మా ఐడెంటిటీ మాకు అక్కర్లేదు. ఇప్పుడు వ్యక్తిగతంగా నేను వీటన్నిటికంటే చాలా పై స్థానంలో ఉన్నాను నేను ఆధ్యాత్మిక నాయకుడిగా. ఇదంతా నాకు చాలా కింది లెవెల్. నేను సామాజికం అనేది లోయర్ లెవెల్, స్పిరిచువల్ అనేది హయ్యర్ లెవెల్. నాకు ఇదంతా అవసరం లేదు. కానీ ఈ శక్తులన్నింటినీ ఏకం చేసి దాని ద్వారా నేను అనుకున్న ఆశయం సాధించిన నేను తృప్తి పడతాను.
నాకు ఒక ఎమ్మెల్యే పదవి, సీఎం పదవి, పిఎం పదవి కావాలని కాదు కదా. దేశంలో అంబేద్కరిజం వ్యాపిస్తే సంస్కారవంతులు లోక్సభ సభ్యులైతే ఈ మణిపూర్ సంఘటనలు జరగవు, అరగంటకో రేపు జరగదు. అది మా బాధ.
ఓకే.
ఆ ఆశయం సాధించడానికి ఆల్రెడీ ఆ రంగంలో ఉన్నటువంటి శక్తులు, భావ సారూప్యం గల వాళ్ళందరినీ కలుపుకుంటాం. మీరే ముందుండండి, మేము వెనుక మిమ్మల్ని సపోర్ట్ చేస్తాం. ఇప్పుడు కార్యం జరగడము ముఖ్యం. ఏ అక్క దంచితేనేమి బియ్యం కావాలి, వడ్లు వడ్లు పోయి బియ్యం కావాలా, ఏ అక్క దంచితేనేమని సామెత.
ఓకే.
కనుక మేము ఆశయం కొరకు కట్టుబడ్డాం తప్ప మా స్వార్థం కొరకు కాదు.
ఓకే. సరే, అయితే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అంటే స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, అది ఏ పార్టీ రోల్ చేస్తున్నప్పటికీ ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుంటున్నటువంటి వారికి కొంత వాళ్ళు అమౌంట్ అనేది ఇస్తున్నారు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుంటున్నప్పుడు. ఇప్పుడు అంబేద్కర్ భావజాలంలో ప్రధానంగా మీరు ఆల్రెడీ ఒక 400 పైసలకు మ్యారేజ్ చేశారు.
అవును.
దీని విషయంలో ఆల్రెడీ గవర్నమెంటే దానికి సపోర్ట్ చేస్తున్నటువంటి ఒక పరిస్థితి కనబడుతుంది కదా, ఇది అంబేద్కర్ భావజాలంలో ఒక పాయింట్ కాదంటారా?
ఇప్పుడు అంబేద్కర్ భావజాలములో